హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మనమందరం ఈ విధంగా కలుసుకోవడానికి అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు. మనం మొదటగా ఇప్పుడు సామెతల గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం చదువుకుందాం. ఒకని సుబుద్ధి వానికి దీర్ఘశాంతం నిచ్చును, తప్పులు క్షమించుట అట్టివానికి ఘనతనిచ్చును. సో మనం ఈ వచనం కనుక మనం చూసుకుంటే ఇక్కడ మనకి ఏమర్థమవుతుంది అంటే, మనము సుబుద్ధి కలిగి ఉంటే మనకు దీర్ఘశాంతం అనేది కూడా ఉంటుంది అని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో మనకు సుబుద్ధి కలిగి ఉండడం అనేది ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే మనల్ని దేవుడైన యేసు ప్రభువారు జ్ఞానులుగా ఎంచారు. మనల్ని ఆయన జ్ఞానులుగా ఎంచారు కాబట్టి మనం ఏం చేయాలి అంటే మనము సుబుద్ధి కలిగి ఉండాలి. జ్ఞానులకు సుబుద్ధి అనేది ఎంతో ముఖ్యమైన విషయము. సో మనము సుబుద్ధి కలిగి ఉండడంలో మనకు ఒక భాగం దీర్ఘశాంతం కలిగి ఉండడం. దీర్ఘశాంతం కలిగి ఉండడం అనేది అది చాలా పెద్ద విషయము. సో మనకు ఎప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు షార్ట్ టెంపర్ రావచ్చు, మనకు కోపం అనేది ఎక్కువగా రావచ్చు, లేదంటే మనకు విసుగు అనేది బాగా రావచ్చు. కానీ మనము దేవుడైన యేసుప్రభు వారి పిల్లలుగా మనము దీర్ఘశాంతం కలిగి ఉండడం అనేది ముఖ్యమైనది. అంటే మనము పేషెన్స్ కలిగి ఉండడం అనేది మనకు చాలా ముఖ్యమైనది. ఓర్పు అనేది మనకు చాలా ముఖ్యమైనది. సో మన జీవితాల్లో కొన్ని కొన్నిసార్లు మనకు బాగా విసిగించేలాగా కొంతమంది జనాలు వస్తుంటారు, వచ్చి మనల్ని ఎంతగానో విసిగించాలని ట్రై చేస్తారు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేసి అలాంటి వారి నుంచి మనం విడుదల పొందుకోవడానికి ప్రార్థన చేయాలి. అలాగే మనం ఎప్పుడు కూడా వారిని దూషించడాలు, వాళ్ళని తిట్టేయడాలు, వాళ్ళని కొట్టేయడాలు లాంటివి చేయకూడదు. అలాగే చేయడానికి బదులు మనము వారి కోసం ప్రార్థన చేయడము, వారిని క్షమిస్తూ ఉండడం అనేది మనకు సుబుద్ధి కలిగి ఉండే వారి యొక్క లక్షణము. సో మనము అది గుర్తుపెట్టుకొని ఆయన పిల్లలమైన మనము సుబుద్ధి కలిగి ఉండాలి. అది మనకు ముఖ్యమైన విషయము. అలాగే కొన్ని కొన్నిసార్లు ఏమవుతుంది, మనం ఏదైనా ఒక ఉద్యోగం చేస్తున్నాం అనుకుందాం. ఆ ఉద్యోగంలో మనకు ఎటువంటి హైక్ అనేది రావట్లేదు. మనకు ఎటువంటి హైక్ అనేది రావట్లేదు కదా అని చెప్పి మనము అది కన్సిస్టెంట్గా మనకు వచ్చే జీతం అయితే కన్సిస్టెంట్గా ప్రతి నెల వస్తూనే ఉంది. అయినా కానీ మనము హైక్ రావట్లేదని చెప్పి ఇంకో జాబ్కి జంప్ అయ్యాం అనుకుందాం. జంప్ అయిన ఆ పొజిషన్లో మనకి హైక్ వచ్చింది, కానీ ఆ కంపెనీ కొన్ని 2-3 నెలల్లో అది నాశనం అయిపోయింది అనుకుందాం. సో అలాంటప్పుడు మనకేమవుతుంది, ఇంతకుముందు ఏ జాబ్ అయితే మనకు ఉందో అది మనకు పోయినట్టే, అది కన్సిస్టెంట్గా ఉండింది కదా. సో ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే మనము దీన్ని బట్టి ఏమర్థం చేసుకోవాలంటే ఓర్పు అనేది ముఖ్యమైనది. సో ఓర్పు అనేది ఎంతో ముఖ్యమైనది. ఓర్పు కలిగి ఉండడం వల్ల మనం గొప్ప గొప్ప విషయాలు అనేది సాధించవచ్చు. సో ఓర్పు అనేది మనకు ఎంతో ముఖ్యమైనది. అలాగే ఆ ఓర్పు కలిగి ఉండడం వల్ల మనం జీవితంలో ఎంతగానో ఎదగవచ్చు, మనము ఎప్పుడు కూడా సక్సెస్ఫుల్గా జీవించవచ్చు, దేవుని యొక్క గొప్ప పిల్లలుగా కూడా జీవించవచ్చు. సో ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మనము ఇప్పుడు 40వ కీర్తన మొదటి వచనం చూద్దాం. యెహోవా కొరకు నేను సహనంతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర్ర ఆలకించెను. మనం ఈ వచనం చూస్తే ఏమర్థమవుతుంది, ఇక్కడ రాజైన దావీదు ఆయన ఓర్పుగా దేవుడైన యేసుప్రభు వారి సన్నిధిలో కనిపెట్టారంట.
ఆయన అలాగ చేయడం వల్ల ఏమైంది, ఆయన ప్రార్థన అనేది దేవుడైన యేసు ప్రభువారు విన్నారు, ఆయనకు జవాబు ఇచ్చారు, ఆయనకు ఫలితం అనేది ఇచ్చారు. సో మనం చూసుకుంటే రాజైన దావీదు జీవితంలో ఆయన ఎలాంటి పొజిషన్స్లో ఉండినాడు, ఆయన ఎలాంటి పొజిషన్స్లో ఉండినాడంటే ఆయన చిన్నప్పటి నుంచి అనేకమైన యుద్ధాల్లో ఉండినారు. ఆయన చాలా గొప్ప రాజు, అలాగే ఆయన అనేకమైన యుద్ధాలు చేశారు. కానీ ఎప్పుడు కూడా ఒక్క యుద్ధంలో కూడా ఆయన చనిపోలేదు. ఎలాంటి మారణకరమైన పొజిషన్స్లో ఉన్నా కూడా ఆయన మరణించలేదు. అది ఎలాగైంది అంటే ఆయన దేవుడైన యేసు ప్రభు వారి పైన విశ్వాసం కలిగి ఉన్నారు. మనం ఆలోచిస్తే యుద్ధంలో కూడా ఓర్పు కలిగి ఉండడం అనేది అది అసలు నెక్స్ట్ లెవెల్ కదా. మన జీవితంలో మనము నార్మల్ చిన్న ప్రాబ్లం వస్తేనే, లేదంటే చిన్న విసుగొస్తే కూడా మన ఓర్పు అనేది పోతుంది. అలాంటిది ఆయన యుద్ధంలో కూడా ఓర్పు కలిగి ఉన్నారు. ఆయన యుద్ధంలో ఎలాంటి పొజిషన్స్ అంటే ఆయనకు ఉన్న సైనికులు, అలాగే ఆయన సైన్య బలం కానీ ఆయన బలం స్వతహాగా చూసుకున్నా కానీ ఆయన కనీసం ఒక 20 మందినైనా ఒక యుద్ధంలో ఆయన ఎదుర్కొనగల సామర్థ్యం ఆయనకు ఉంటుంది. ఇది మనము దినవృత్తాంతాల గ్రంథంలో చూడవచ్చు. సో మనం చూసుకుంటే ఆయన అంత బలవంతుడు, ఆయన అంత పరాక్రమవంతుడు అవ్వడంతో ఆయన ఖచ్చితంగా ఆ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. ఆయన యుద్ధంలో వెళ్తే కనీసం ఒక 20 మెంబర్స్ అయినా ఫేస్ చేయగల సామర్థ్యం ఉంది కాబట్టి 20 మెంబర్స్ అయినా ఫేస్ చేస్తారు కదా ఖచ్చితంగా ఆయన. సో అలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు ఆయన 20 మందిని తలపడే పొజిషన్లో ఉన్నప్పుడు కూడా ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు. అది ఎలాగ అనేది మనము కాంప్రహెండ్ చేయలేము. ఎందుకంటే మనం ఇప్పుడు ఆయన చూసుకుంటే ఆయన మొట్టమొదటి యుద్ధం గొల్యాతో అయింది. గొల్యాతో అయినప్పుడు కూడా ఆయన భయపడలేదు, ఆయన దేవుడు అయిన యేసు ప్రభు వారి పైన విశ్వాసం కలిగి ఉన్నారు. అలాగే గొల్యాతు ఎంతగా ఆయనను అపహసిస్తున్నా కూడా, ఆయన దేవుణ్ణి అపహసిస్తున్నా కూడా ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు. రాంగ్ షాట్ అనేది వేయలేదు, రాంగ్ మూవ్ అనేది వేయలేదు. అతను గొల్యాతు అనేది ఫస్ట్ మూమెంట్ ఇచ్చిన తర్వాతే చిన్న దావీదు ఆ రాయి తీసుకొని కరెక్ట్గా టెంపుల్కి ఏం చేశాడు అంటే ఈ పార్ట్కి ఏం చేశాడు. సో టెంపుల్కి ఏం చేయడం వల్ల అది వచ్చింది, తగిలింది, అతను నన్నెత్తిన బొక్కపడి చనిపోయాడు. సో మనం చూసుకుంటే ఆయన ఎప్పుడైనా కోపం తెచ్చుకొని తప్పుగా రాయి ఇసిరేసి ఉండొచ్చు. ఒకవేళ రాయి ఇసిరే మిస్ అయింటే ఏమవుతుందో మనందరికీ తెలిసిన విషయమే. సో ఇంకా దావీదు అనేది లేనే లేదు. సో అలాంటి టైమ్స్లో కూడా ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు. సో ఓర్పు అనేది మనకు అంత ముఖ్యమైనది. ఓర్పు కలిగి ఉండడం వల్ల మనము గొప్పగా ఆశీర్వదింపబడచ్చు. మనం చూసుకుంటే దాని తర్వాత దావీదు ఎంతటి ట్రాజెక్టరీలో ఉన్నాడో మనం చూడవచ్చు. దావీదు ఎప్పుడు కూడా గొప్పగా ఆశీర్వదింపబడుతూనే ఉన్నాడు. ఆయన మహారాజు అయ్యాడు. ఆయన మహారాజు అయ్యి మొత్తం ఇజ్రాయెల్ మొత్తాన్ని రూల్ చేశారు ఆయన. సో అంతటి గొప్ప పొజిషన్లో ఆయనను ఉంచారు. ఆయన తర్వాత రాజుల్లో సొలొమోను ఒక్కడే ఇజ్రాయెల్ మొత్తం రూల్ చేశాడు. తర్వాత వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఇజ్రాయెల్ మొత్తాన్ని ఏలలేదు. అంటే రెహబాం కొన్ని రోజులు ఇజ్రాయెల్ మొత్తాన్ని ఏలాడేమో కానీ తర్వాత ఇంకెవ్వరు కూడా యూదాని కొంతమంది ఏలారు, ఇజ్రాయెల్ మిగతా సంతతులను ఇంకొంతమంది ఏలారు. కానీ ఎప్పుడు కూడా ఒక్కరుగా మొత్తం ఇజ్రాయెల్ మొత్తాన్ని ఏలిన వాళ్ళలో కేవలం ముగ్గురిని మాత్రమే మనం చూడవచ్చు. అది సౌలు, తర్వాత దావీదు, తర్వాత సొలొమోను. మనం చూసుకుంటే ఆ సొలొమోన్కి ఎలాగ వచ్చింది అంటే కూడా అది దావీదు వల్లే వచ్చింది. దావీదు వల్లే సొలొమోన్ రాజు అయ్యాడు. అలాగే దావీదు వల్లే సొలొమోన్ సంతతి మొత్తం కూడా రాజులయ్యారు, ఎందుకంటే వాళ్ళు దావీదు సంతతి కాబట్టి. సో మనము ఈ విషయాన్ని ఆలోచిస్తే దావీదు ఓర్పు కలిగి ఉండడం వల్ల, ఆయన విశ్వాసం కలిగి ఉండడం వల్ల ఆయన ఎంత గొప్పగా ఆశీర్వదింపబడ్డాడో, ఆయన తరాలు ఎంత గొప్పగా ఆశీర్వదింపబడ్డాయి అనేది మనం చూడవచ్చు. మనం ఇప్పుడు చూసుకుంటే మనకు దేవుడైన యేసు ప్రభు వారు కూడా దావీదు సంతానంలోనే వచ్చారు. సో మనం ఈ విషయాన్ని తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు కూడా మనము ఓర్పు కలిగి ఉండడం అనేది చాలా ముఖ్యమైన విషయము. మనం ఇప్పుడు పేతురు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం చూద్దాం. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానంను గూర్చి ఆలస్యం చేయువాడు కాడు. గాని ఎవడును నశింపవలెనని ఇచ్చయింపక అందరూ మారు మనసు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతం గలవాడై ఉన్నాడు. సో మనం ఈ వచనం చూస్తే ఏమర్థమవుతుంది మనకు? ప్రార్థన చేసిన వెంటనే కొన్ని కొన్నిసార్లు మనకు నెరవేర్పు అనేది రాదు. మనకు నెరవేర్పు అనేది వెంటనే రాలేదు కాబట్టి మనం ఏమనుకుంటాము, దేవుడైన యేసు ప్రభువా నా ప్రార్థన వినట్లేదు, ఆయన ప్రార్థన వినడం అనేది మానేశాడు, సో ఇంకా నేను దేవుడిని నమ్ముకోవడం ఎందుకు అని కొన్ని కొన్నిసార్లు కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ మనం అలాగా అనుకోకూడదు. ఎందుకంటే దేవుడైన యేసు ప్రభువారు మన ప్రార్థనలు అన్నీ వింటున్నారు. ఇన్ఫ్యాక్ట్ మనం ప్రార్థన చేసే ముందు మనం ఏం ఆలోచిస్తామో కూడా దేవుడైన యేసు ప్రభువారికి తెలుసు. అంటే మనం ఇప్పుడు ప్రార్థనలో ఏం చెప్పబోతున్నామో ఆ విషయాలన్నీ దేవుడైన యేసు ప్రభువారికి ఆల్రెడీ తెలుసు. మనం ఏం ప్రార్థన చేస్తున్నారో ఆయన ప్రతి ఒక్క ప్రార్థన వింటున్నారు. ఎందుకు మనకు కొన్ని కొన్నిసార్లు ఇమ్మీడియట్గా ఆన్సర్ రావట్లేదు అంటే మనకు దేవుడైన యేసు ప్రభువారు పరీక్ష పెడుతున్నారు. ఆయన మనకు పరీక్ష పెడుతున్నారు. ఎలాంటి పరీక్ష అంటే అది మనము ఉత్తీర్ణం అవ్వాల్సిన పరీక్ష. సో అలాంటి ఉత్తీర్ణం అవ్వాల్సిన పరీక్ష, ఆ పరీక్షలో మనము ఉత్తీర్ణత పొందుకుంటే మనము ప్రమోషన్ పొందుకోవచ్చు. అంటే మనం విశ్వాసంలో ఎదగవచ్చు, అలాగే మన ఆశీర్వాదాల్లో కూడా ఒక మెట్టు పైకి ఎక్కవచ్చు. సో అలాంటి పరీక్షలు దేవుడైన యేసు ప్రభువారు మనకు పెడుతున్నారు. అది మనం గుర్తుపెట్టుకొని మనం పరీక్ష నెగ్గాల్సిన దాన్ని బట్టి ఆలోచించాలి. కానీ దేవుడైన యేసు ప్రభువారిని ఎలా వదిలేద్దాము అనే విధంగా మనం ఆలోచించకూడదు. మన విశ్వాసంలో ఇంకా మనం ఎదగాల్సిన పొజిషన్ ఆ టైం అనేది. దేవుడైన యేసు ప్రభువారు మనకి ఏదైనా కష్టాన్ని అలౌ చేశారంటే ఆ కష్టాన్ని మనం స్వీకరించి మనము ఆ కష్టంలో ఇంకా గొప్పగా ఎదగాలి. అంటే మనము నెక్స్ట్ లెవెల్కి ఎదిగి ఆ కష్టాన్ని మనమే దేవుడైన యేసు ప్రభువారి నామంలో సాల్వ్ చేసుకునేలాగా ఉండాలి. అదే దేవుడైన యేసు ప్రభువారి యొక్క చిత్తము. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకొని ఆయన యందు విశ్వాసం కలిగి ఉండాలి, ఓర్పు కలిగి ఉండాలి. మనం ఎప్పుడు కూడా మనము దేవుడైన యేసు ప్రభువారిని వదిలేయకూడదు. ఇది మనకు చేసే తప్పు అవుతుంది ఒకవేళ వదిలేస్తే. అది మనం తప్పకుండా గుర్తుపెట్టుకొని ఆయన వైపు చూస్తూ మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవా యేసయ్య, ఈరోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాక్యాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. యేసయ్య, మేము ఎప్పుడు కూడా ఓర్పు కలిగి ఉండేందుకు సాయం చేయండి. ఎలాంటి సిచ్యువేషన్ అయినా కానీ, ఎలాంటి విసిగించే వాళ్ళు ఉన్నా కానీ, లేదంటే ఎలాంటి ఇబ్బందికరమైన సిచ్యువేషన్ అయినా కానీ మేము వారి యందు అపరిమితమైన ఓర్పు కలిగి ఉండేందుకు సాయం చేయండి. ఎలాంటి సిచ్యువేషన్లో కూడా మేము తప్పుడు పనులు చేయకుండా, లేదంటే మా ఓర్పు నేర్పుని మేము పోగొట్టుకోకుండా స్థితప్రజ్ఞత కలిగి ఉండి మేము కన్సిస్టెన్సీ అనేది కలిగి ఉండి ముందుకు సాగేందుకు సాయం చేయండి. మేము ఎప్పుడూ తప్పటడుగులు వేయకుండా ఉండేందుకు సాయం చేయండి. మీ పిల్లలుగా మీ పేరుకి మీ నామానికి చెడ్డ పేరు తెచ్చేవారి వలె ఉండకుండా ఉండేందుకు సాయం చేయండి. అలాగే ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ మిమ్మునే తమ నిజ రక్షకులుగా అంగీకరించి మీ మార్గంలోనే నడిచేందుకు సాయం చేయండి. వారికి కూడా ఓర్పు కలిగి ఉండేందుకు సాయం చేయండి. ఆ ఓర్పు నేర్పును వారికి నేర్పించండి యేసయ్య. అలాగే దావీదు, రాజైన దావీదు ఆయన జీవితం మొత్తంలో ఆయన ఎన్ని యుద్ధాల్లో ఉన్నా కూడా ఒక యుద్ధంలో కూడా మరణించలేదు తండ్రి. ఎందుకంటే ఆయన మీ యందు విశ్వాసం కలిగి ఉన్నాడు. ఆయన యుద్ధంలో కూడా ఆయన ఓర్పు కలిగి ఉన్నాడు. తప్పట అడుగులు ఎప్పుడు వేయలేదు తండ్రి. ఇంతటి గొప్ప ఎగ్జాంపుల్ని మాకు ఇచ్చినందుకు మీకే వందనాలు తండ్రి. ఇది మేము తప్పకుండా గుర్తించి మేము రాజైన దావీదు వలె మీ యందు అపరిమితమైన విశ్వాసం కలిగి ఉండేందుకు, అలాగే ఓర్పు కలిగి ఉండేందుకు సాయం చేయండి. మేము ఎప్పుడు కూడా మీరు మా ప్రార్థనకు జవాబు ఇవ్వలేదు అంటే మీరు మా ప్రార్థన వినట్లేదు అనుకుని వారి వలె ఉండకుండా ఉండేందుకు సాయం చేయండి. అలా కాకుండా యేసయ్య, మేము ఎక్కడ ఎదగాలో ఆ విషయాన్ని మేము గుర్తించుకొని దాంట్లో ఎదిగేందుకు పాటుపడేలాగా మాకు ఆ స్వభావాన్ని దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. Thank you Jesus. మీకు ఎక్కడెక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో అక్కడ చేతులు ఉంచండి. మనం ఇప్పుడు ప్రార్థన చేద్దాం. నజరేయుడైన యేసు నామంలో వారికి ఎలాంటి రోగం ఉన్నా యేసు నామంలో ఇప్పుడే పోవును గాక. తలనొప్పి, migraine, sinus, thyroid, eosinophilia, AIDS కానీ క్యాన్సర్, ఇంకా ఎటువంటి రోగమైనా యేసు నామంలో ఇప్పుడే పోను గాక. కాళ్ళ నొప్పి, యాంకిల్ పెయిన్, కీళ్ళ నొప్పి, నడుము నొప్పి, వారికి ఇంకా ఎలాంటి రోగమైనా యేసు నామంలో ఇప్పుడే పూర్తిగా పోను గాక. వారికి పూర్తి స్వస్థత ఇప్పుడే కలుగును గాక. హెపటైటిస్ ఏ, హెపటైటిస్ బి, ఇంకా ఎలాంటి వేరియంట్ అయినా యేసు నామంలో ఇప్పుడే పోను గాక. వారికి పూర్తి స్వస్థత కలుగును గాక. అది థైరాయిడ్ అయినా, అది ఇంకెలాంటి రోగమైనా యేసు నామంలో ఇప్పుడే పోను గాక. అలాగే వారికి ఉండే ఫైనాన్షియల్ డిఫికల్టీస్ అన్నీ యేసు నామంలో ఇప్పుడే పోను గాక. వారికి ఇప్పుడే ఫైనాన్షియల్ బ్రేక్ త్రూస్ కన్సిస్టెంట్గా వచ్చును గాక. వారు ఐశ్వర్యంతో ఆశీర్వదింపబడదురు గాక. వారికి పోలీస్ కేసెస్ ఎలాంటివైనా, కోర్ట్ కేసెస్ ఎలాంటివైనా యేసు నామంలో ఇప్పుడే అవన్నీ పోను గాక. వారికి డిజర్వింగ్ జస్టిస్ అనేది ఇప్పుడే కలుగును గాక. యేసు నామంలో వారికి ఇప్పుడే శాంతి సమాధానాలు దొరుకును గాక. యేసు నామంలో ఇది జరుగును గాక. ఆమేన్. మనము ఆయన యందు విశ్వాసం ఉంచి మనము ఓర్పు కలిగి ఉండి ఆయన నామానికి గొప్ప పేరు తెచ్చేవారి వలె ఉందాము. ఎందుకంటే మనం ఆయన పిల్లలము. మనం నెక్స్ట్ టైం కలుసుకునే వరకు దేవుడు మనల్ని అందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్.